కావలిలో మోటార్ బైక్ మెకానిక్లు కలిసికట్టుగా ఉంటూ సమస్యలను పరిష్కరించుకుందామని Kavali division motor bike mechanic association అధ్యక్షుడు బాబు పేర్కొన్నారు. మేడే సందర్భంగా కావలిలో మోటార్ బైక్ మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, బైక్ మెకానిక్లు కొంతమంది సమస్యల్లో ఉన్నారని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు అన్వర్ బాషాను, కావలి డివిజన్ అధ్యక్షుడు బాబును మోటార్ బైక్ మెకానిక్లు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాలకొండారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మెకానిక్ సోదరులు ఈరోజు కావల్లో మెకానికులు అంటే ఏందో ఇంత భారీగా నిరూపిస్తారని నేను కూడా ఊహించలేదు. అంత భారీగా చేశారు ర్యాలీ కూడా. ఈ మెకానికులు మనం ప్రోగ్రాం ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే, మన అసలు యూనియన్ అనేది ఒకరికొకరు ఏ సమస్య వచ్చినా మెకానికులు పది మంది మెకానికులు తోడి ఆ సమస్యను తీర్చుకునేదాన్ని. ఈ మధ్యకాలంలో జరగకూడదు, చాలా సమస్య కూడా జరిగింది. మెకానిక్ సోదరులకి నలుగురు ఐదుగురికి బాగలేకుండా వచ్చింది. మేము అందరం కలిసి మీ సహకారంతో దాదాపు నలభై ఐదు వేలు దాకా ఇవ్వడం జరిగింది. ఇంకపోతే ఇంకొక మెకానిక్ కూడా ఇప్పుడు కూడా కొద్దిగా ఆరోగ్యం బాగలేదు, ఇక్కడే ఉన్నాడు, రెడ్డి అనే మెకానిక్. అతనికి కూడా అకౌంట్లో పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మేము ఆ రోజు పోయినసారి మీటింగ్ పెట్టుకున్నప్పుడు మెకానిక్ ఏదైనా సమస్య వచ్చి చనిపోవడం జరిగినప్పుడు వాళ్ళ ఇంటికి ఒక వెయ్యి రూపాయలు ప్రతి నెల పింఛను ఇవ్వాలి, అంటే జరగాలని కాదు ఇవ్వాలని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక మేస్త్రి, పాత మేస్త్రి అతను కూడా రెడ్డి, అతనికి ఆరోగ్యం కొద్దిగా పూర్తిగా బాగలేదు. అతనికి ఇప్పుడు షాపు కూడా పనిచేసే పరిస్థితి లేదు. అతనికి ఈ నెల నుంచి ఒక వెయ్యి రూపాయలు మన యూనియన్ తరఫున పింఛన్ ఇవ్వాలని అనుకున్నాం. కానీ నిన్న పిలవడానికి పోయినప్పుడు ఆరోగ్యం బాగా క్షీణించింది. అతన్ని మళ్ళా నారాయణ హాస్పిటల్కి ఎక్కడన్నా పంపించే మార్గం చేయాలా. అందువల్ల మరలా కూడా ఇప్పుడు స్టేజ్ మీద కూడా ఒక ఐదు వేల రూపాయలు అతను ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు సహకరిస్తే ఇంతకంటే ఇంకా పెద్ద పెద్ద కూడా ఎదుర్కొనే దానికి సమస్యల్ని నేను మీ అందరికంటే ముందు నిలబడతాను, మీ అందరితో ఒకటి ఉంటాను, మీ అందరి కోసం ఎంత దూరమైనా పోతాను, చేస్తాను. కాబట్టి మీరందరూ ఇంకా సహకరించాలా.
సహకరిస్తే ఇంకా ఇటువంటి సమస్యలు మన మెకానికల్కి పెద్ద లెక్క కాదు. ఏం జరిగినా మన మెకానికలు ముందుంటారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. మీరు ఆధార్ కార్డులు, ప్రూఫ్లు, లైసెన్సులు కానీ ఐడి కార్డులు ముఖ్యం. నిన్న ఆర్టీఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఆఫీసుకు పోయిన తర్వాత మీకు సహకరిస్తాం, మీరు రాండి, మీకు లైసెన్సులు అన్నీ ఇప్పిస్తామని. కాబట్టి ఇప్పుడైనా ప్రూఫ్లు తెచ్చివ్వండి, మేము దాన్ని కట్టుదిట్టం చేసి పోలీసు అధికారులకు సంతకాలు పెట్టించి, ఎందుకంటే బండి మెకానిక్ దగ్గర బండి కాగితాలు ఉండవు, లైసెన్స్ మన లైసెన్స్ ఉంటుంది, ఏ బండి కాగితాలు మన కాడ ఉండవు. ఎటు పోతున్నా పోలీసు వాళ్ళు ఆపుతారు, ఖచ్చితంగా ఇప్పుడు ఆపుతున్నారు, హెల్మెట్ లేకపోయినా ఆపుతున్నారు. మన దగ్గర మన మెకానిక్ అని ఒక ప్రూఫ్ ఉంటే, సార్ మేము ఫలానా మెకానిక్, మాది యూనియను అని ఒక గుర్తింపు కార్డు అనేది ఒకటి ఉంటే దానికి మనకు మనకు ఇబ్బంది ఉండదు. కాబట్టి.
అంటే మోటార్ వెహికల్ చట్టం పట్ల మనందరం అవగాహన పెంచుకోవాలి. ఈ మోటార్ వెహికల్ చట్టం పట్ల అవగాహన పెంచుకుంటేనే మన దైనందిన జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా మన యొక్క వృత్తి సాఫీగా జరుగుతుంది. ఉదాహరణకి ఆ రోజుల్లో చికాగో నగరంలో కార్మికులు పద్దెనిమిది గంటలు పని చేయించుకుంటా ఉంటే ఆ రోజు పోరాడి ఆ రక్తం మరకల్లో నుంచి ఎర్ర జెండా ఉద్భవిస్తే ఈ రోజు ఎనిమిది గంటల పనిదినాన్ని పెంచుకొని ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ప్రభుత్వం ఆ యొక్క త్యాగాలకి ఈ రోజు గౌరవంగా వాళ్ళకి మంచి జీవన విధానం ప్రభుత్వం ఇస్తుంది. మరి కష్టజీవులు మన మెకానిక్లు నిరంతరం మనం చేతికి మరి మట్టి అయ్యి మనం పనిచేస్తున్నాం. మనకి చదువు తక్కువగా పేదరికంలో ఉన్నాం, అయినా కూడా ఈ వృత్తిలో మనం కొనసాగుతున్నాం అంటే ఈరోజు పట్టణ నగరం పట్టణ జీవన విధానంలో సైకిల్ వృత్తి అయిపోయింది. ఇప్పుడు ఈరోజు బైక్ మెకానిక్ అంటే ఈరోజు ప్రతి కుటుంబానికి మనకు అవసరం. ప్రతి కుటుంబానికి ఈరోజు రెండు బైకులు మూడు బైకులు ఉన్నాయి. అన్నింటిలో ఆధునికరమైన బైకులు వస్తూ ఉన్నప్పుడు మీ తెలివితేటలు మీ యొక్క స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరికి మీరు అవసరం. మీరు అవసరమైనప్పుడు మనం కూడా సమాజంలో గౌరవంగా జీవించడానికి ఇందాక చెప్పినట్టుగా ప్రతి వాళ్ళకి ఐడెంటిటీ కార్డు మనం తయారు చేసుకోవాలి. అదేవిధంగా మనకి కావాలన్న లేబర్ డిపార్ట్మెంట్ ఉంది, కార్మిక శాఖ వారు మనం సంప్రదించి మనందరికీ కూడా ఒక కార్డుని ఏర్పాటు చేస్తే దాని ద్వారా కార్మిక సంక్షేమ సంఘానికి సంబంధించిన నిధులు మనకు వస్తాయి, మనకు భద్రత ఉంటుంది, మనకు కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. కాబట్టి ప్రతి బైక్ మెకానిక్ కూడా మెకానిక్ వృత్తిలో ఉన్న ప్రతి వ్యక్తి ఈరోజు బాగా క్రమశిక్షణ కలిగి ఉండాలి, వ్యసనాలకు దూరంగా ఉండాలి, కుటుంబ సంక్షేమానికి పాటుపడాల్సిన అవసరం ఉంది. మన కుటుంబంలో మన బిడ్డలు ఈరోజు మీరు మన బిడ్డలు కనుక తీర్చిదిద్దగలిగితే మన వృత్తికి మన యొక్క సంఘంలో ఉండే దీనికి ఒక గౌరవ మర్యాదలు ఉంటాయి. కాబట్టి మనం చిన్న పొరపాటు చేసేవాళ్ళం కాదు. బైక్ బైక్ మెకానికల్లో ఏదన్నా పొరపాటున ఏదైనా బండి కొన్నా, నెంబర్ ప్లేట్ బండ్లు కొన్నా మన రవాణా శాఖ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారు. కాబట్టి మన వృత్తికి కలంకం లేకుండా మన